Welcome to D N News. ఆహ్లాద వాతావరణంలో ఆకట్టుకుంటున్న జలకన్య ఎగ్జిబిషన్. అనంతపురం జాతీయ రహదారి నలభై నాలుగు రుద్రంపేట బైపాస్ రూరల్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయం ప్రక్కన ఏర్పాటు చేసిన జలకన్య ఎగ్జిబిషన్ అనంతవాసులను అమితంగా ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా జలకన్యల విన్యాసాలు అబ్బురపరుస్తున్నాయి. అదేవిధంగా ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన అమ్యూజ్మెంట్ ఎంతో ఆటవిడుపుగా ఉన్నాయి. చిన్నారుల కోసం షిప్పు, వాటర్ రైడింగ్ ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. ఇక తినుబండారాలు భలే పసందుగా ఉన్నాయి. అనంత ప్రజలు చూపుతున్న ఆదరణ ఎంతో బాగుందని నిర్వాహకులు శ్రీనివాసులు తెలిపారు.
అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం. మేము అనంతపురంలో ఉన్న రుద్రంపేట బైపాస్ లో జలకన్య ఎగ్జిబిషన్ కి వచ్చినాం అనమాట. ఇక్కడ ఇది రావడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకు ముందు కూడా పెట్టినారు కానీ జలకన్య ఎగ్జిబిషన్ అనేది ఇదే మొదటిసారి. జలకన్యను చూసినాము, చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాము. చూసినందుకు చాలా సంతోషంగా ఉంది.
రూప నాగేంద్ర ప్రసాద్ గుప్తా. ఎగ్జిబిషన్లో ఇది చాలా అద్భుతంగా ఉంది. జలకన్య అదే పనిగా వచ్చినాం మేము చూడడానికి. పిల్లలు మేమే, పెద్దలు మేమే, పిల్లలతో పాటు వచ్చినాం చూడడానికి బాగా.
జలకన్య చాలా అద్భుతంగా ఉంది. అక్వేరియం బాగుంది. పిల్లలకి ఆడుకునడానికి జైంట్ వీల్స్ అన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ.
అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం. మేము అనంతపురంలో ఉన్న రుద్రంపేట బైపాస్ లో జలకన్య ఎగ్జిబిషన్ కి వచ్చినాం అనమాట. ఇక్కడ ఇది రావడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకు ముందు కూడా పెట్టినారు కానీ జలకన్య ఎగ్జిబిషన్ అనేది ఇదే మొదటిసారి. జలకన్యను చూసినాము, చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాము. చూసినందుకు చాలా సంతోషంగా ఉంది.
రూప నాగేంద్ర ప్రసాద్ గుప్తా. ఎగ్జిబిషన్లో ఇది చాలా అద్భుతంగా ఉంది. జలకన్య అదే పనిగా వచ్చినాం మేము చూడడానికి. పిల్లలు మేమే, పెద్దలు మేమే, పిల్లలతో పాటు వచ్చినాం చూడడానికి బాగా.
జలకన్య చాలా అద్భుతంగా ఉంది. అక్వేరియం బాగుంది. పిల్లలకి ఆడుకునడానికి జైంట్ వీల్స్ అన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ.
అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం. మేము అనంతపురంలో ఉన్న రుద్రంపేట బైపాస్ లో జలకన్య ఎగ్జిబిషన్ కి వచ్చినాం అనమాట. ఇక్కడ ఇది రావడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకు ముందు కూడా పెట్టినారు కానీ జలకన్య ఎగ్జిబిషన్ అనేది ఇదే మొదటి.